హాయ్ అండి, ఈరోజు Pranadi's kitchenలో మా ఇంటి దగ్గర kanakadurgamma అయితే పెట్టారనమాట. kanakadurgamma దగ్గర ఈరోజు annaprasadamm అయితే చేస్తున్నారు కాలనీ వాళ్ళందరూ కలిసి. అలాగే ఈరోజు ఆదివారము, kanakadurgammaను పెట్టి ఈ రోజుకి ఏడవ రోజు మహాచండీ రూపంలో అయితే మనందరికీ దర్శనం అయితే ఇచ్చింది అమ్మవారు. ఇక్కడ అందరూ కలిసి అందరూ పని చేసుకుంటున్నారు. ఈరోజు annaprasadamm కాబట్టి వంటలు వచ్చేసి వంకాయ, ఆలుగడ్డ, బెండకాయ ఫ్రై, పప్పు, రవ కేసరి, ఇలా కొన్ని రకాల ఐటమ్స్ అయితే పెట్టారనమాట ఈరోజు అన్నప్రసాదంలో. భోజనం అయితే రెడీ అయింది. నేను కూడా ఒక ప్లేట్ అయితే తీసుకొచ్చుకున్నాను. చూడండి, ఈరోజు kanakadurgammaని మహాచండీ రూపంలో దర్శనమైతే ఇచ్చారు ఈరోజు అమ్మవారు.